హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక ఈవినింగ్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. నిన్న దీపావళి, నిన్న కాదు సారీ, 3 డేస్ బ్యాక్ దీపావళి వ్లాగ్ అని చెప్పి ఒక షార్ట్ చిన్న వ్లాగ్ ఒకటి పోస్ట్ చేశాను. దానికి చాలా మంచి వ్యూస్ అయితే వచ్చాయి. చాలా మంచి వ్యూస్ అంటే ఓ అనుకోకండి, నాకు 1K అట్లా వ్యూస్ వస్తేనే చాలా మంచి వ్యూస్ లాగే ఫీల్ అవుతుంటాను. చాలా thank you అండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఈ వ్లాగ్ని చూసి ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడైతే ఈవినింగ్ 4:20, 4:35 అట్లా అవుతూ ఉంది. బాబు అయితే స్కూల్ నుంచి వచ్చేసాడు. స్కూల్ నుంచి రాగానే ఇంకా లంచ్ బాక్స్ అంతా ఓపెన్ చేసి తిన్నాడా లేదా అని చెప్పి అవన్నీ చూసుకొని నెక్స్ట్ అయితే మామూలుగా అయితే ఎప్పుడైనా మార్నింగ్ ఇస్తూ ఉంటాను ఈ జ్యూస్, ఏబీసీ జ్యూస్ అని చెప్పి అందరూ చేస్తూ ఉంటారు కదా. కానీ అంటే ఫ్యాషన్ అనుకోవచ్చు, ఏమైనా అనుకోండి, కానీ చాలా మంచిదండి పిల్లలకి. అన్నీ రా ఫ్రూట్స్, రా వెజిటేబుల్స్ కదా. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ, యాపిల్ అంటే ఎలాగో ఫ్రూటు మనం అలాగే తినేస్తూ ఉంటాము. దాన్ని కొంతమంది పిల్లలు తినరు, మామూలుగా ఇస్తే తినరు కదా. అలాంటి వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా మంచిది. బ్లడ్ అనేది మంచిగా ప్యూరిఫై అయ్యి మనకి బ్లడ్ లేని పిల్లలకి కూడా మంచిగా బ్లడ్ అయితే వస్తుంది. అలాగే పిల్లలకే కాదు, మన పెద్దవాళ్ళకైనా సరే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా లేడీస్కి కూడా ఎవరైనా సరే దీన్ని చక్కగా అయితే తీసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి కూడా దీన్ని అయితే ఒక గ్లాస్ తాగేసామంటే మనకైతే పొట్ట ఫిల్ అయిపోతుంది, చాలాసేపు ఆకలి కూడా వేయదు. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇందులో పెద్ద ఖర్చు అయ్యే అవి కూడా ఏం లేవు. కాకపోతే యాపిల్ ఒక కేజీ తెచ్చుకున్నామంటే మనకి చాలా రోజులు అయితే వస్తాయి. ఎందుకంటే డైలీ ఒక్కొక్కటే కదా వాడుకుంటూ ఉంటాం, లేదంటే హాఫ్ అయినా వేసుకోవచ్చు. ఎక్కువ క్యారెట్ బీట్రూట్ అయితే వేసుకొని ఇంకా పిల్లలిద్దరి కోసం అయితే నేను చేసి ఇద్దరికైతే స్ట్రా వేసి ఇచ్చేసాను, తాగుతూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ మా వారైతే వెజిటేబుల్స్ తీసుకొస్తే సరే చాలా నెమ్ము నెమ్ముగా ఉన్నాయని పక్కన అదే ఆరబెట్టి పెట్టాను. ఇంకా ఆరిపోయిన తర్వాత వాటిల్ని సపరేట్ చేసి ఒక్కొక్కటిగా ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని చెప్పి తీస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా పచ్చిమిరపకాయలు మాత్రం రీసెంట్గా కూడా మన షార్ట్ వీడియోస్లో ఒక షార్ట్ అయితే పెట్టాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. తొడాలు ఒలుచుకొని ఇలా ఏదైనా ఒక బాక్స్లో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ వేసి పెట్టుకున్నామంటే మనకైతే చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత వేస్ట్ అంతా నీట్గా చిమ్మేసి ఇంకా బయట అయితే నీళ్ళు చల్లి ముగ్గు వేసేసి వచ్చేసాను. తర్వాత ఇంకా గిన్నెలు ఉంటాయి కదా, బాబు లంచ్ బాక్స్ నేను జ్యూస్ చేశాను కదా, అదంతా మామూలుగా అయితే ఆ వేస్ట్ని పడేసాను. ఒక మామూలుగా పడేయను, ఏం చేస్తానంటే ఇది గోధుమ పిండి ఉంటుంది కదా, అందులో వేసి కలిపేసి చపాతీ అయితే చేసేస్తాను. అలా చేసుకున్నా కూడా మనకి ఆ పిప్పి కూడా వేస్ట్ అయినట్టు అస్సలు ఉండదు. మార్నింగ్ కడిగిన గిన్నెలన్నీ సర్దేసి ఇంకైతే ఒక డీటాక్స్ టీ కోసము ఒక పౌడర్ అయితే రెడీ చేసుకుందాం అని చెప్పి స్పైసెస్ అన్నీ తీసుకుంటున్నాను. వాము, సోంపు, జీలకర్ర ఈ మూడు కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకొని చాలాసార్లు అయితే చెప్పాను, మన లాంగ్ వీడియోస్లో కూడా ఉంది. అంటే మన లాస్ట్ నుంచి ఫాలోవర్స్ అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కనీసం ఈ వీడియో చూసే ఒకరిద్దరికైనా కంపల్సరీగా తెలిసే ఉంటుంది. ఈ డీటాక్స్ టీ అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. దీంట్లో కూడా మనకి వెయిట్ లాస్కి అయితే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అవైతే వేయించి పక్కన పెట్టేశాను. ఈ చల్లారే లోపల ఏమైందంటే స్పైసెస్ అన్నీ ఊడిపోయి మొత్తం ఒక దాంట్లో ఒకటి అన్నీ కలిసిపోయాయి. సోంపులో చూసారు కదా, ఇలాచి అంతా పడిపోయింది. ఇంకా అవన్నీ సపరేట్ చేసేసి ఇంకా ప్యాకెట్స్ అన్నీ తీసేసి డబ్బాల్లో పోసి అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఈ లోపల అయితే ఇవి ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే చల్లారిపోయాయి. మామూలుగా అయితే సపరేట్ సపరేట్గా ఒక్కొక్కటిగా వేయించుకుంటాను. ఈసారి అన్నీ కలిపి ఒకేసారి అయితే వేయించేసాను. వేయించే మెత్త మెత్తగా చాలా అంటే చాలా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా కూడా నాది అవ్వలేదు. ఇంకొకసారి అయితే వేస్తే తర్వాత అయితే అవుతుంది. కాకపోతే ఎందుకులే అని చెప్పి తీసేసాను. కాకపోతే వేడిగా ఉంటుంది కదా, మనం వేయగానే అస్సలు డబ్బాలు అయితే పొయ్యకండి. మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బాండ్లు, అందులోనే వేసి ఒక 5-10 మినిట్స్ అలా వదిలేసారంటే బాగా చల్లగా కూల్గా అయిపోతుంది. అప్పుడే డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. లేకపోతే చెమట మీద పట్టామంటే పాడైపోయే ఛాన్సెస్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ చేశాను కదా, మార్నింగ్, ఆఫ్టర్నూన్ లంచ్ ఈ వీడియో అయితే ఏం తీయలేదు కానీ అవన్నీ ఉండిపోయినాయి. అవన్నీ క్లీన్ చేసేసుకొని ఈ లోపల పొడి అయితే బాగా చల్లారిపోయింది. ఇంకా దాన్ని అయితే ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటున్నాను. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బా అంటే డబ్బా కంటే కూడా నార్మల్ గ్లాసు ఉంటుంది కదా, అది ఇంకా మంచిది. కాకపోతే నేను డైలీ వాడుకుంటూ ఉంటాం కదా, గబుక్కని చేయి జారిపోద్దిలే అని చెప్పి దాంట్లోనే పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే జ్యూస్ తాగేసి ఇంకా ఏం హోంవర్క్ ఇచ్చారని చెప్పి హోంవర్క్ రాసుకోమని చెప్పి అన్నీ ఇచ్చేస్తే బాబు అయితే హోంవర్క్ రాస్తూ ఉన్నాడు. ఈ లోపల వాడికి డౌట్స్ ఉంటే మాత్రం అడుగుతాడు, లేదంటే రాసేసుకుంటాడు. ఇంకా మార్నింగు అదే ఇందాక ప్రిపేర్ చేశాను కదా, దాన్ని అయితే ఒక స్పూన్ అయితే వేసుకొని మా వారికి అయితే ఇచ్చేసాను హాట్ వాటరు. డైలీ మార్నింగ్ నిద్ర లేవగానే పడుకోబోయే ముందు తాగారంటే మనకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, అందుకని హాట్ వాటర్ కూడా కాసి ఫ్లాస్క్లో అయితే పోసి పెట్టుకుంటున్నాను పిల్లల కోసం అని చెప్పి. ఇంకా మా మామయ్య కోసం గుగ్గిళ్ళు అయితే స్టవ్ మీద పెట్టేసి తర్వాత పిల్లలిద్దరికి అన్నం పెట్టేద్దామని చెప్పి స్నానం చేపించేసాను కదా, అన్నం పెట్టేస్తున్నాను. హోంవర్క్ అయితే ఎప్పుడో కంప్లీట్ అయిపోయింది. చిన్నోడు అన్నం వద్దని చెప్పి మారం చేస్తూ ఉంటే దోసపిండితో ఇలా చిన్న చిన్న డోరా కేక్స్ అని చెప్పి చేస్తూ ఉంటాం కదా, దాన్ని నేను నార్మల్ దోశ పిండితోనే అయితే ఇట్లా వేసాను. చిన్న చిన్నగా వేస్తే ఇంకా స్ప్రెడ్ చేయకూడదు, వేసి అలా వదిలేసామంటే చాలా బాగా అయితే వస్తాయి. తర్వాత వాళ్ళిద్దరికీ పెట్టేసిన తర్వాత మా మామయ్యకి కూడా దోశ వేద్దామని చెప్పి, ఇంకా చట్నీ లేదు ఇంకెందుకులే అని చెప్పి ఒక ఎగ్ దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఇలా ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి, ఎగ్ దోశ చాలా బాగుంటుంది. నార్మల్గా అయితే నేను ఉల్లిపాయలు అయితే ఏం వేయను, కాకపోతే ఈరోజు వేసాను. ఎలా చేశానో కూడా మీకు కూడా చూపిస్తాను. ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక ఎగ్ అయితే బ్రేక్ చేసేసుకొని అందులో కొంచెం ఉప్పు కారం అయితే వేసి బాగా కలిసేలాగా కలిపేసుకొని స్టవ్ అదే మన దోశ పెనం మీద దోసపిండి అయితే వేసి స్ప్రెడ్ చేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ మనం కలుపుకున్న ఎగ్ ఉంది కదా అదైతే వేసి, కారం ఉంటుంది కదా నార్మల్ దోశ కారం చేసుకుంటా, ఆ కారం అయితే వేసి బాగా స్ప్రెడ్ చేసేసి తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా ఈవెన్గా దాని మీద స్ప్రింకిల్ లాగా చేయండి. ఎంత సన్నగా కట్ చేస్తే అంత టేస్ట్గా అయితే ఉంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా తిరగదిప్పేసేయడమే. చట్నీ నార్మల్ తెల్ల చట్నీ ఉంటుంది కదా, అది ఉంటే వేసినా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే అది లేకపోవడం వల్ల నేనైతే ఇది మాత్రమే వేసాను. ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఆ దోశ ఎలా వేస్తానో కూడా ఇంకొకసారి అయితే చూపిస్తాను. తెల్ల చట్నీ లేదు ఉంటే కంపల్సరీగా వేసి అయితే చూపించుంటాను. ఇంకా దోశ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మామయ్యకి అయితే ఇచ్చేసి చేలో నుంచి వస్తా వస్తా పొలం దగ్గర నుంచి మామయ్య అయితే ఫ్రెష్గా ఉండే కూరగాయలు తీసుకొచ్చారు. వంకాయ అలాగే కాకరకాయలు, వాటిని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూసారు కదా అసలు ఎంత ఏదో పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు నవనవలాడుతున్నాయి అని, అలా ఉన్నాయి నిజంగా నవనవలాడుతూనే ఉన్నాయి. వాటిని అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి, ఇంకా ఓపిక లేదు సపరేట్గా పెట్టడానికి, అందుకే కవర్ అలాగే పెట్టేశాను, రేపు సర్దుకుందాంలే అని చెప్పి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని నేను కూడా ఇందాక ప్రిపేర్ చేసుకున్నాను కదా డీటాక్స్ పౌడరు, దాంతో కొంచెం హాట్ వాటర్ అయితే తాగేసి పడుకుండిపోయాను. ఇలాంటి వ్లాగ్స్ మీకు కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి.